జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు, నమస్కారాలు. మన పురాణ కథలు అనే శీర్షిక కింద రెండు కథలు ఇప్పుడు చెప్పుకున్నాము. ఇది మూడవ కథ, అంబరీషుని కథ. కార్తీక ద్వాదశి వ్రతం కథ ఇది. ఇది కూడా భక్తితో నిండింది. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. కార్తీక మాసం అనగానే హరిహరులిద్దరికీ ప్రీతికరమైనటువంటి మాసం. దీన్ని విష్ణువుకి సంబంధించి దామోదర మాసం అని కూడా అంటారు. అందరూ కూడా శివకేశవులిద్దరినీ కూడా కొలుచుకునే సంప్రదాయం ఉంది. కార్తీక మాసంలో శివుడి కథలే కాకుండా మహావిష్ణువు కథలు కూడా మనం చెప్పుకోవచ్చు. భాగవతంలో పరమభక్తుల అంటే పరమ భాగవతుల కథలు ఉన్నాయి కొన్ని. భాగవతం పదే పదే మన పెద్దలు ఎందుకు చదవాలి అని చెప్తారంటే, అందులో ఉన్న భక్తుల కథలు చదువుతుంటే మనకు కూడా భక్తి ఉప్పొంగుతుంది. తద్వారా మనం కూడా భగవంతుడి సన్నిధికి చేరడానికి అదొక మార్గంలాగా ఉంటుంది. భక్తితోటే స్వామిని చేరుకోవచ్చు అని పెద్దలందరూ చెప్పిన విషయమే కదా. ఇప్పుడు భాగవతంలో అంబరీష చక్రవర్తి కథ మనం చెప్పుకుందాం. ఈయన పరమ భాగవతుడు, ప్రజలని రంజకంగా పాలించేవాడు. ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించేవాడు. ఏకాదశి వ్రతం అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆనాడు రకరకాల పూజలు అవి చేసి ఏకభక్తం ఉంటారు. పళ్ళో పాలో తీసుకుంటారు, ఒక పూట మాత్రం భోజనం చేయరు. ఆ రాత్రి అంతా జాగారం చేసి విష్ణు కథలు అవి వింటూ మర్నాడు ద్వాదశి ఘడియలు మించిపోకుండా పారణ అంటే ఆనాడు భోజనం చేయాలన్నమాట. అయితే ఒకనాడు ఇట్లాగే ఏకాదశి వ్రతం ముగించుకుని ద్వాదశి ఘడియలు ఇంకా తక్కువగా ఉండడం వల్ల తొందరగా పారణ చేసుకుందాం అని అనుకున్నాడు. అనుకుని దానికంతా సిద్ధం చేసుకునేటప్పటికీ మహాకోపిష్టివాడైన దుర్వాస మహర్షి అక్కడికి వచ్చాడు అన్నమాట. ఈయన దూర్వాసుడు, కొందరు దుర్వాసన మహర్షి అని కూడా ఉచ్చరిస్తుంటారు. ఆ రెండు తప్పులు. దుర్వాసో మహర్షి అని ఉచ్చరించారు.
ఏదో దుర్వాసుడు అనేస్తుంటారు. అయితే ఆయన వచ్చేటప్పటికి ఈయన ఆనందించి కాళ్ళు కడిగి ఆదరించి కూర్చోబెట్టి, స్వామి ద్వాదశి గడియలు మించిపోకుండా పారణ చేద్దాం అనుకుంటున్నాను, మీరు కూడా నా ఆతిథ్యాన్ని స్వీకరించండి, నేను కూడా తరిస్తాను అంటే దగ్గరున్న నదిలో స్నానం చేసి వస్తానని వెళ్ళాడు. వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు, ఎంతకీ రాడు. ఈయన ఎదురు చూస్తున్నాడు. ద్వాదశి ఘడియలేమో మించిపోతున్నాయి, ద్వాదశి ఘడియలు మించి భోజనం చేస్తేనేమో వ్రతభంగం అయిపోతుంది. ఏకాదశి నాడు చేసినటువంటి ఆ వ్రతం తాలూకు పుణ్యమంతా నిష్ఫలము. మహర్షి కోసం ఎదురు చూస్తుంటే వ్రతభంగం అవుతుంది. లేదా మహర్షి వచ్చాక తింటే, మహర్షి లేకుండా భోజనం చేస్తే ఆయన ఏం చెప్పిస్తాడో, అసలే కోపిష్టివాడు. ఇట్లా ఆలోచించి చాలాసేపు తర్జన భర్జన పడి, ఇట్లా నేను ద్వాదశి గడియలు మించకుండా భోజనం చేస్తే ఒక తప్పు, మించి భోజనం చేస్తే హరిభక్తికి దూరం అవుతాను, నేనేం చెయ్యాలని తర్జన భర్జనలు పడుతూ చివరికి తన దగ్గరున్న జ్యోతిష్కులని, కార్తాంతికులను, పండితులను, పురోహితులను సంప్రదిస్తే వాళ్ళే ఉన్నారంటే, ఉపవాస సమయాల్లో జలపానం చేయొచ్చు, పర్వాలేదు, తిండి తినడం నిషిద్ధం కానీ నీళ్లు తీసుకోవచ్చు, కాబట్టి నీవు తులసి తీర్థం తీసుకుని విరమణ చెయ్యి, ద్వాదశి గడియలు మించకుండా అని చెప్పారు. సరేనని ఈయన తులసి తీర్థం పుచ్చుకున్నాడో లేదో దుర్వాస మహర్షి వచ్చేసాడు. నన్ను పిలిచి నాకు ఆతిథ్యం ఇస్తానని చెప్పి మోసగిస్తావా? నీవేం హరిభక్తుడివి? హరిని నన్ను ఇద్దరిని అవమానించావు కదా, ఇంత దారుణం చేస్తావా? పిలిచి నీ అంతటి నువ్వు తినేస్తావా అని అన్నాడు. ఇంకా నానా దుర్భాషలు ఆడాడు. ఈయన కాళ్ళు పట్టుకుని, స్వామి నేను తినలేదు, అందరినీ సంప్రదించి తులసి తీర్థం మాత్రం పుచ్చుకున్నాను, ఆ నీళ్లు తాగిస్తే కూడా భోజనం చేసినట్టే కదా, ఇట్లా కాదు, నీకు అసలు అహంకారం ఎక్కువైపోయింది, రాజునన్న గర్వం ఎక్కువైపోయింది, మహాజ్ఞానిని తపస్యాలిని నన్నే అవమానిస్తావా, ఈ అవమానాన్ని నేను సహించను అని చెప్పి ఈయనేం చేశాడు, అతన్ని శపించేశాడు. ఏం శపించాడు? 10 జన్మలు ఎత్తుతావు, జలచరాలుగా, తర్వాత నేల మీద ఉన్న జంతువులుగా, పొట్టి మానవుడుగా, క్రూరుడైన బ్రాహ్మణుడుగా, రాజ్యం లేని రాజుగా, మూఢుడైన రాజుగా, చివరికి పాప భీతి లేనటువంటి బ్రాహ్మణుడుగా, ఇట్లా రకరకాల జన్మలెత్తుతామని శపించాడు. స్వామి నన్ను ఇట్లా చేయకండి, మీ శాపాలన్నీ నేను స్వీకరిస్తాను, మీరు చెప్పినట్టే అన్ని జన్మలు నేను పొందుతాను అని కాళ్ళు పట్టుకుంటున్నప్పటికీ కోపం శాంతించని దుర్వాస మహర్షి మళ్ళీ శపించాలని చేయి పైకెత్తాడు. అప్పుడు విష్ణుదేవుడు అంబరీషుడు హృదయంలోకి ప్రవేశించాడు. ఎందుకంటే ఈయన వేరే దిక్కులేక ఆయన్ని స్మరించాడు. అప్పుడు ఈయన మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని అడ్డం పెట్టాడు. అడ్డం పెట్టేటప్పటికీ అది అగ్నిజ్వాలలు కురిపిస్తూ మీద పడిపోయింది దుర్వాస మహర్షి. అప్పుడు ప్రాణభీతి కలిగింది. శాపం సంగతి మర్చిపోయి దుర్వాస మహర్షి పరిగెత్తాడు. భూలోకంలో ఉన్న మునులు ఋషులు అందరినీ వేడుకున్నాడు. తర్వాత దేవేంద్రుని వేడుకున్నాడు అమరావతికి వెళ్ళి. ఆ తర్వాత బ్రహ్మలోకం వెళ్ళాడు. తర్వాత కైలాసం వెళ్ళాడు. అందరూ కూడా సుదర్శన చక్రం నుంచి మేమెవ్వరము నిన్ను తప్పించలేము, విష్ణువుని శరణు వేడుకో అంటే వైకుంఠం వెళ్ళాడు. ఆయన కూడా చల్లచల్లగా చెప్పాడు, నిష్కారణంగా శపించావు కదయ్యా. ఏమన్నాడు? ఉపవాస సమయంలో నీళ్లు తీసుకోవచ్చు, అది నీకు కూడా తెలుసు, ఇది నేను ఏర్పరిచిన విధానం, నీకు కూడా తెలుసు. అయినా నీవేం చేశావు? నిష్కారణంగా శపించావు, పైగా దుర్భాషలాడావు. ఆయన నన్ను శరణ చూచాడు, అప్పుడు నేను విష్ణు చక్రాన్ని అడ్డం పెట్టాను. కానీ నీవేం చేశావు? అయినా శపించాలని పూనుకున్నావు రెండోసారి. సరే, నా భక్తుడి కోసం నేనే ఈ 10 అవతారాలు ఎత్తుతాను. ముందు మత్స్యావతారం ఎత్తి సోమకాసురుణ్ణి సంహరిస్తా, మనువుని కాపాడుతాను. వరాహ అవతారం ఎత్తి భూదేవిని రక్షిస్తా. ఆ అవతారంలోనే హిరణ్యాక్షుడిని వధిస్తాను. తర్వాత నృసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి వధిస్తాను, నా భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుకుంటాను. తర్వాత వామనావతారం ఎత్తి దేవతల రాజ్యం అపహరించిన బలిచక్రవర్తిని పాతాళానికి పంపిస్తాను. ఆ తర్వాత క్రూరుడైనటువంటి బ్రాహ్మణుడుగా పరశురాముడుగా పుట్టి క్షత్రియ కులాన్ని అంతటిని నశింపజేస్తాను. ఆ తర్వాత రాజ్యం లేని రాముడుగా అవతరిస్తాను, తండ్రి మాట విన్న రాముడుగా అవతరిస్తాను. ఆ తర్వాత శ్రీకృష్ణుడుగా యదువంశంలో పుట్టి రాజ్యార్హత లేనివాడుగా ఉంటాను. ఆ తర్వాత కలియుగంలో బుద్ధుడుగా పుడతాను, పాషండుడుగా పుట్టన్నాడు, పాషండ మతాన్ని స్థాపించే బుద్ధుడుగా పుడతాను. ఆ తర్వాత చిట్ట చివర పాపభీతి లేని బ్రాహ్మణుడుగా కల్కి అనే పేరుతోటి విష్ణుచిత్తుడనే బ్రాహ్మణుడి ఇంట్లో పుడతాను. గుర్రం ఎక్కి తిరుగుతాను, విచక్షణ లేకుండా బ్రహ్మదేవులందరినీ సంహరిస్తాను నేను అని విష్ణువు చెప్పాడు. అప్పటికి కొంత శాంతించాడు దుర్వాస మహర్షి. ఇప్పుడు నీకు ప్రాణభయం కలిగింది కదా, మరి ఈ మాత్రం ఆలోచన అప్పుడెందుకు చేయలేకపోయావు నువ్వు? నేను భక్త వశంవదుడిని, భక్తుల వశంలో ఉంటాను, ఏమి ఎటువంటి ఆపదలు వాళ్ళకి కలిగినా కూడా నేను రక్షించడానికి సిద్ధంగా ఉంటాను, కనుక నీవు వెళ్ళి నా భక్తుడిని శరణుగో అన్నాడు. ఇంకేం చేయలేక విష్ణువుకు నమస్కరించి మళ్ళీ వెనక్కి వచ్చి దుర్వాస మహర్షి చెప్పాడు అన్నమాట, నాయన నన్ను క్షమించు, అకారణంగా శపించాను, బ్రహ్మజ్ఞానిని మహాజ్ఞానిని గొప్ప తపస్సంపన్నుణ్ణి అని చెప్పి గర్వంతో ఇట్లా చేశాను, నన్ను క్షమించు నీవు అన్నాడు. స్వామి మీరు అట్లా అనకూడదు, నేను మిమ్మల్ని క్షమించడం ఏమిటి, నేనంతటి వాణ్ణి, అన్నిటికీ ఆ స్వామి ఉన్నాడు, మీరు నన్ను శపించబోనారు కనుక నేను ఇట్లా అన్నాను, ఆయన కరుణామయుడు కనుక నన్ను కరుణించాడు అని చెప్పి సుదర్శన చక్రాన్ని ప్రార్థించాడు. నీ గొప్పతనం ఎవరికీ ఉండదు, నీ శక్తి ముందు మేమెంత, నీవు కరుణించి మమ్మల్ని అని అంటే అప్పుడు సుదర్శన చక్రం మనుష్య రూపం దాల్చింది. మనుష్య రూపం దాల్చి తనకు నమస్కరించిన అంబరీషుడిని కౌగిలించుకుని, నాయనా, నీ భక్తి ప్రపంచానికి చాటాలి, నీ వల్ల దశావతారాలు చాలా గొప్పగా ప్రపంచంలో ప్రచారం పొందాలి, అందువల్ల నేను ఈ విధంగా మహావిష్ణువు పనుపు చేత చేయవలసి వచ్చింది. మహావిష్ణువుకు కీర్తి, ఆయన దశావతారాలు అందరూ చూడగలిగే అదృష్టం మనమందరం. తరువాత దుర్వాస మహర్షి అహంకారం, ఆ గర్విష్ఠతనం పోవాలని చెప్పి ఇంత పని చేశాడు, చేయించాడు మహానుభావుడైన శ్రీహరి. కనుక నీవేం చింతించకు, అన్నీ ఆయన అనుకున్నట్లుగానే జరుగుతాయి కదా అని ఉపశమించి వెళ్ళిపోయాడు. దుర్వాసుడు కూడా నమస్కరించి విష్ణు చక్రాన్ని సాగనంపాడు. ఆ తరువాత మళ్ళీ అంబరీషుడికి నమస్కరించబోతే అంబరీషుడు మళ్ళీ క్షమాపణ వేడుకుని, నేను మామూలు మహారాజుని గృహస్థుని, మీరు తపస్సంపన్నులు, మీరు అట్లా నాకు నమస్కారం చేయకూడదని అతన్ని ఆహ్వానించి తన పక్కనే కూర్చోబెట్టుకుని షడ్రసోపేతంగా విందు భోజనం ఆరగింపజేసి ద్వాదశి గడియలు మించినప్పటికీ కూడా మహావిష్ణువు అనుగ్రహం ఉంది కనుక ఆయన కూడా తగినట్లుగా ఆదరించి సత్కరించి పంపించాడు. ఆయన కూడా తర్వాత విష్ణు భక్తుడైన అంబరీషుడిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఇంతకీ ఈ కథ ఏం చెప్తుంది మనకు అంటే, ఎవరైనా సరే చాలా విద్యలు నేర్చి ఎన్నిట్లోనో నిపుణులైనప్పటికీ కూడా గర్వించకూడదు, అహంకరించకూడదు, నేనే గొప్పవాడిని అనుకోకూడదు. తాడింతన్నేవాడు తలదన్నేవాడు ఒకడు ఉంటాడు, అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. అందువల్ల మనకు వచ్చిన కొంత విద్య అంటే దుర్వాస మహర్షి సామాన్యుడేం కాదు, సాక్షాత్గా రుద్రుడి అంశ. అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తులు బ్రహ్మదేవుడు చంద్రుడుగా, విష్ణుదేవుడు దత్తాత్రేయుడుగా, రుద్రుడు దుర్వాస మహర్షిగా పుట్టారు. సామాన్యుడేం కాదు. అయినప్పటికీ కూడా అహంకారం అనేది మనిషి విచక్షణను కోల్పోయేలాగా చేస్తుంది. ఆ విచక్షణ కోల్పోకుండా అతి జాగ్రత్తగా ఉంటూ విష్ణు భక్తులైన వాళ్ళని అవమానించకుండా ఉండాలని వాళ్లకు నీతి బోధిస్తుంది. మనం కూడా కలియుగంలో భక్తి ఉన్న వాళ్ళని ఎగతాళి చేయకూడదు. ఎవరి భక్తి వాళ్ళదే. మనం భక్తులు ఎవరినీ కూడా తూలనాడకూడదు, నిందించకూడదు. అట్లా చేయటం వల్ల మనకు కూడా స్వామి అనుగ్రహం ఉంటుంది. ఇటువంటి భక్తుల చరిత్రలు తెలుసుకుంటూ మన పురాణ కథలు అనే శీర్షికలో ఇది మూడో కథ మనం చెప్పుకున్నాము. ఆ భక్తుల సన్మార్గాన్ని అవలంబించి మనం కూడా భక్తిని పెంపొందించుకుందాము. నమస్కారం.